మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విశాఖ ఎన్డీఏ పార్లమెంటు అభ్యర్థిగా శ్రీభరత్ను, గాజువాక ఎన్డీఏ అసెంబ్లీ అభ్యర్థిగా పల్లా శ్రీనివాసరావును గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేయండి. ఎన్డీఏ గెలుపులో మనము పాలు పంచుకుందాం. ఇట్లు మీ చట్టి గోపి, 70వ వార్డ్ టీడీపీ ఇన్ఛార్జ్, గాజువాక నియోజకవర్గం. మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విశాఖ ఎన్డీఏ పార్లమెంటు అభ్యర్థిగా శ్రీభరత్ను, గాజువాక ఎన్డీఏ అసెంబ్లీ అభ్యర్థిగా పల్లా శ్రీనివాసరావును గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేయండి. ఎన్డీఏ గెలుపులో మనము పాలు పంచుకుందాం. ఇట్లు మీ కర్రీ దశేంద్ర, గాజువాక నియోజకవర్గం క్లస్టర్ 1 ఇన్ఛార్జ్, 85వ వార్డ్ టీడీపీ అధ్యక్షులు, గాజువాక. మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విశాఖ ఎన్డీఏ పార్లమెంటు అభ్యర్థిగా శ్రీభరత్ను, గాజువాక ఎన్డీఏ అసెంబ్లీ అభ్యర్థిగా పల్లా శ్రీనివాసరావును గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేయండి. ఎన్డీఏ గెలుపులో మనము పాలు పంచుకుందాం. ఇట్లు మీ మామిడి భాస్కర్ రావు, టీడీపీ నాయకులు, 71వ వార్డు, గాజువాక నియోజకవర్గం.
ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు. ఆయన ఊరి దాటిపోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను, నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ పరిస్థితి ఇప్పుడు. ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు. ఆయన ఊరి దాటిపోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను, నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ పరిస్థితి ఇప్పుడు.